అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడబోయేది యమ ద్వితీయ పండగ గురించి. దీన్నే భాతృద్వితీయ లేదా భాయ్ దూజ్ అని కూడా అంటారు. తోడపుట్టిన సోదరిని భగిని అంటారు. ఆమె చేతితో వండిన భోజనాన్ని చేయడాన్ని భగిని హస్త భోజనం అంటారు. ఇది సోదరుడు సోదరి బంధానికి గుర్తుగా జరుపుకునే అత్యంత పవిత్రమైన పండగ. యమ ద్వితీయ అంటే కార్తీక మాస శుక్లపక్ష ద్వితీయ తిథిన జరుపుకునే పండుగ. ఈరోజు యమధర్మరాజు తన సోదరి అయిన యమునాదేవిని దర్శించడానికి వచ్చిన రోజు అని పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజున యముడు తన చెల్లెలి ఇంటికి వెళ్ళి ఆమె చేత భోజనం చేసి సంతోషపడి ఇలా వరమిచ్చాడు. ఇదే రోజున సోదరుడు తన చెల్లెలి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తే ఆ సోదరుడు యమదూతను చూడడు. ఇదే ఈ పండుగ యొక్క మూలం. ఈ రోజు ఉదయం స్నానం చేసి దేవతలను పూజించి సోదరునికి తిలకం దిద్ది ఆరతి చూపి తన సోదరుని దీర్ఘాయుస్సు కోసం చెల్లెలు ప్రార్థిస్తుంది. తర్వాత సోదరుడు ఆమెకు బహుమతులు ఇస్తాడు. అది సోదర సోదరీల మధ్య ప్రేమకు గుర్తు. పురాణాల ప్రకారం ఈ పండగ రోజు సూర్యుని కిరణాలు యమునా తీరంపై ప్రత్యేక శక్తిని కలిగిస్తాయి. అందుకే ఈ రోజు యమునా స్నానం, దీపారాధన చేయడం చాలా పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఇది కార్తీక మాసం యొక్క ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఈ పండుగ జరుపుకునే వారికి లభించే ఫలితాలు దీర్ఘాయుస్సు, కుటుంబ ఐక్యత, సౌఖ్యం, యమదోష నివారణ. సోదరుడు చెల్లెల్ని కాపాడే రక్షకుడిగా ఉండగా చెల్లెలు సోదరుని ఆయురారోగ్యానికి శుభాశిస్సులు అందిస్తుంది. యమ ద్వితీయ పండుగ అనేది కేవలం ఒక ఆచారం కాదు, అది సోదర సోదరీల మధ్య ప్రేమకు శాశ్వతమైన గుర్తు. ఈరోజు మనం కూడా బంధాలను గుర్తు చేసుకొని ప్రేమ, అనురాగం పంచుకుందాం. భక్తితో, ఆనందంతో యమ ద్వితీయ పండుగను జరుపుకుందాం. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ ప్రవీణ.